దేశంలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్న తొలి రాష్ట్రంగా తెలంగాణ చరిత్రలో నిలవబోతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో దాదాపు ఎనభై నాలుగు శాతం మంది పేదలకు ఉచితంగా సన్నబియ్యం అందించబోతున్నామని చెప్పారు. ఉగాది రోజున హుజూర్ నగర్ వేదికగా ఈ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. ఏప్రిల్ ఒకటి నుంచి అర్హులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా మరో ముప్పై లక్షల మంది రేషన్కు అర్హులుగా గుర్తించబోతున్నట్లు వెల్లడించారు. హుజూర్నగర్లో సీఎం సభ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం సచివాలయంలో విలేకరులతో మాట్లాడారు. పేదలకు త్వరలో ఉప్పు, పప్పు, చింతపండు వంటి సరుకుల్ని కూడా రేషన్ దుకాణాల ద్వారా అందిస్తామని, క్రమక్రమంగా సరుకుల సంఖ్య పెంచుతామని మంత్రి వెల్లడించారు.
ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభా తెలంగాణలో ఉన్న eighty to eighty four percent of the population will receive free free fine rice. ఇప్పుడు ఆ సన్న వడ్లని మిల్లింగ్ చేయించి, కస్టమ్ మిల్లింగ్ చేయించి అది ఈ సన్న బియ్యంని రేషన్లో ఇవ్వబోతున్నాం. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఇంతకంటే better welfare schemes are very rare in this country. Card ఉన్నా లేకున్నా ఈ అప్రూవ్డ్ లిస్ట్ లో ఉంటే సన్న రకం బియ్యం ఫస్ట్ ఏప్రిల్ నుంచి లాగు అవుతుంది.